Hello, welcome to Aaradhya simple Telugu vantalu. ఈరోజు మనం ఎప్పుడూ ఒకేలా కాకుండా బ్రౌన్ రైస్తో Dosa ఎలా చేసుకోవాలో చూద్దాం. Brown rice dosa diabetes friendly, ఇంకా Weightloss అయ్యే వాళ్ళకి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల బ్రౌన్ rice వేసుకోండి. అదంతా కలిపి ఒక చిన్న కప్ శనగపప్పు తీసుకోండి. అదంతా 2-3 సార్లు వాష్ చేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని కొన్ని మెంతులు వేసి మూత పెట్టుకొని 8 to 10 hours నానబెట్టుకోండి. ఇది బ్రౌన్ rice కాబట్టి నానడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. 10 hours తర్వాత చూసారు కదా, చక్కగా నానిపోయింది. ఇది మనం గ్రైండ్ చేసే ఒక 10 to 15 minutes ముందు ఒక చిన్న బౌల్లో అటుకులు తీసుకొని ఒకసారి వాష్ చేసి నానబెట్టుకోండి. అటుకులు 10 minutes నానిన తర్వాత ఆ అటుకుల్ని జార్లో వేసి రైస్ పప్పుని వేసి గ్రైండ్ చేసుకోండి. మిగిలిన అటుకులు మొత్తం బియ్యంలో వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. మీరు పిండి వేసుకునే బౌల్లో ఓన్లీ 60% మాత్రమే పిండి వేయండి. ఎందుకంటే అది నైట్ అంతా ఫర్మెంట్ అవుతుంది కాబట్టి చక్కగా పిండి పైకి వచ్చేస్తుంది. మీరు చూసుకొని వేసుకోండి. మార్నింగ్ లేసి చూస్తే చూసారు కదా, ఇక్కడ పిండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. నేను 2 బౌల్స్లో వేసుకున్నాను. ఆ పిండిని మొత్తం ఒక్కసారి కలిపి సరిపడా అన్ని నీళ్లు పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోండి. బ్యాటర్ అనేది Dosa కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోండి. Dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక నేను వేస్తున్న విధంగా Dosa వేస్తే Dosa అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు ఆయిల్ స్ప్రే చేయకపోయినా Dosa ఈజీగా వచ్చేస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ రెసిపీస్ కొరకు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.